చీమ సిద్ధజ్ఞాని, కోడి కాలజ్ఞాని, పశువు మంచి జ్ఞాని, గాడిది మహాజ్ఞాని, నేను అజ్ఞాని. చీమ సిద్ధజ్ఞాని ఎందుకు అంటే తనకు కావాల్సిన ఆహారాన్ని ముందుగానే సిద్ధపరచుకుంటుంది కనుక సిద్ధజ్ఞాని. కోడి కాలజ్ఞాని ఎలా అంటే ఆనాటి కాలంలో నేడున్నట్టుగా చేతికి వాచ్లు, గోడ గడియారం, జేబులో మొబైల్ లేవు. ఆనాడు పితరులు అనగా తాతలు కాలం యొక్క సమయాన్ని తెలుసుకోవడానికి కోడికూత పొద్దుకాడ లేచి వారి పనిని, వారి ప్రయాణాన్ని ప్రారంభించేవారు. పశువు మంచి జ్ఞాని ఎలా అంటే పశువుకు తెలుసు తన యజమానుడు ఎవరో. గాడిది మహాజ్ఞాని ఎలా అంటే గాడిదికి తన సొంత వాని దొడ్డి తెలుసుకొనును. నేను అజ్ఞానిని ఎలా అంటే సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టిని సేవించాను. సృష్టి ద్వారా దేవుడు నాకేమి తెలియజేస్తా ఉన్నాడు, నాకేమి బయలుపరుస్తా ఉన్నాడు, నాకేమి బోధిస్తున్నాడనంటే ఆకాశం వైపు చూస్తే ఆకాశము ఆయన మహిమను వివరించుచున్నది. అంతరిక్షమును గూర్చి ఆలోచన చేస్తే అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి అజ్ఞాని అయిన నాకు జ్ఞానము తెలుపుచున్నది.